హాయ్ అండి, బనారస్ పట్టు సారీస్ తీసుకొచ్చాను మనకి ఉగాది స్పెషల్గా ఆఫర్లో అనమాట. ఇవి యాక్చువల్ ప్రైస్ అయితే మీకు 1799 అండి, ఆఫర్ ప్రైస్ 1599. మీకు సారీస్ నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్స్ చేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాము. ఓకే, అండ్ ఈ సారీ మొత్తం కూడా మీకు బనారస్ పట్టులో మీకు మీనాకారి డిజైన్ వస్తుంది. ఈ సారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ వీవింగ్తో హైలైట్ చేస్తూ ఇచ్చాడు. బోత్ సైడ్స్ కూడా మీకు ఆ బోర్డర్ అయితే ఇచ్చాడు. ప్రైస్ 1599 అండి. ఈ సారీలో మీకు హైలైట్ పార్ట్ ఏంటంటే బోర్డర్స్ అనమాట, చాలా నీట్గా ఉన్నాయి. అండ్ అలానే మీకు పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఉంటుంది. ఓకే, అండ్ మొత్తం రిచ్ పళ్ళు వస్తుందండి, మొత్తం గోల్డ్ కలర్ వీవింగ్తో అనమాట. ఓకే, ఈ సారీలో మీకు బార్డర్ కలరే బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓవరాల్గా సారీ లుక్ ఇది. గోల్డ్ కలర్లోనే మీకు బ్లౌజ్ అయితే ఉంటుంది. అంటే మనకి ఇది ఎల్లోయిష్ గోల్డ్ అంటాం కదండి, ఆ కలర్ అనమాట. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. శారీ ప్రైస్ 1599. నచ్చితే మిస్ చేసుకోవద్దండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. మనకి ఎక్కువ క్వాంటిటీస్ కూడా లేవు. ఓకేనా, మంచి గ్రాండ్గా ఉంటుంది శారీ కూడా. ఉగాది పండగకి మీకు మీరు ఎవరైనా శారీస్ తీసుకోవాలనుకుంటే మాత్రం పక్కాగా ఇవి ప్రిఫర్ చేయండి. ఓకేనా, బ్లౌజ్ మాత్రం ఈ శారీలో ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అండి. అండ్ బోత్ సైడ్స్ కూడా, హ్యాండ్స్కి బోత్ సైడ్స్ కూడా మీకు ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. అండ్ బ్యాక్ నెక్ అయితే మాత్రం ఇంకా మగ్గం వర్క్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీటిలోనే మనకి హాఫ్ వైట్ అనమాట, విత్ గోల్డ్ కలర్ వీవింగ్తో వస్తుంది. ఇది కూడా same sari but colours change. And heavy work blouse అయితే ఉంటుందండి. ఇలా మనకి వర్క్ బ్లౌజ్ ఉంటుంది. శారీ ఓవరాల్గా మొత్తం కూడా మీనాకారి డిజైన్ అయితే ఉంటుంది. మనకి గోల్డ్ కలర్ వీవింగ్ డిజైన్ అండి, మొత్తం వీవింగే, చాలా రిచ్ క్వాలిటీ అనమాట. ఇవి బ్రాండెడ్లో తెచ్చాను, బ్రాండెడ్ బనారస్ పట్టు శారీస్ ఇవి. ఓకేనా, బయట అయితే 2000+ ఉందండి మార్కెట్ ప్రైస్. అండ్ మనం ఆఫర్లో ఇస్తున్నాము just only 1599 free shipping. Next దీంట్లోనే purple colour, dark purple colour అండి ఇది. శారీకి మనకి గ్రీన్ కలర్ అనేది బార్డర్ లాగా ఇచ్చాడు. చీర మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. ఇది స్టార్టింగ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా గ్రీన్ కలర్ అనేది బాగా హైలైట్ చేశాడు. అండ్ శారీ ఓవరాల్గా డిజైన్ అంతా కూడా మనకి ఇలా గోల్డ్ కలర్ వీవింగ్తోని ఉంటుంది. మొత్తం అది మీకు పట్టు వీవింగ్ అండి, బనారస్ పట్టు వీవింగ్ వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అండి. ఓకే, నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇలా ఉంటుంది టోటల్గా వీటిలో ఉన్న కలర్స్ అనమాట. ఇవన్నీ 3 కలర్సే ఉన్నాయండి. మీకు 3 కలర్స్లో ఏ కలర్ నచ్చినా చూసి నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ అండి, dark purple shade, dark colour, చాలా బాగుంది శారీ. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. జస్ట్ 899 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ ప్రైస్. ఓకేనా, ఇలా బొటీ స్టైల్లో ఇచ్చాడు. వీటిలో మనకి డిజైనర్ శారీస్ చాలా ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను, చూసి నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఓకే, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్లోనే ఉంటుంది, ఇలా వస్తుందండి బ్లౌజ్. ఓకే, అండ్ మనకి డార్క్ కలర్లోనే మొత్తం బేస్ కలర్ ఉంటుంది, డార్క్ పర్పుల్ బ్లూ.
బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది అనమాట. ఓకేనా? 899లో మీకు బెస్ట్ వర్త్ ప్రైస్లో అయితే ఉందండి ఈ సారీ. నెక్స్ట్ ప్యూర్ చినాన్ శారీస్ అండి ఇవి. ప్యూర్ మెటీరియల్ వస్తుంది. అసలు ఎంత బాగుంటుందోనండి ఈ కలర్ అయితే మాత్రం. వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను. మంచి బేబీ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. అండ్ శారీ ప్రైస్ కూడా సేమ్ 899. ప్యూర్ చినాన్ అండి. చినాన్ అంటే లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది colour. Okay, full heavy work వస్తుందండి చీర మొత్తం కూడా. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ అనమాట. దీంట్లోనే డార్క్ మనకి పర్పుల్ కలర్, డార్క్ మనకి లావెండర్ కలర్ అంటాం కదండి, మనకి బేబీ పింక్కి కాంబినేషన్. ఇది కూడా సూపర్ కదండి, ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ కూడా పార్టీ వేర్ సారీస్ అండి. అండ్ ఈ చీరకి మనకి ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఉంటుంది, pure chinon material. Okay, next మనకి ఇది జార్జెట్ మెటీరియల్ అనమాట. మనకి డార్క్ ఆరెంజ్ కలర్కి purple colour combination. Okay, and ఈ సారీకి ఏంటంటే గోల్డ్ కలర్ అనేది వీవింగ్ లాగా ఇచ్చాడు, సారీ గోల్డ్ కలర్ వర్క్ అయితే ఇచ్చాడు. మధ్యలో బుటీస్ కూడా ఉంటాయండి. అండ్ చీర అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఓకే, ఓవరాల్గా సారీ అంతా ఈ స్టైల్లో ఉంటుంది. ఈ సారీ ప్రైస్ కూడా మీకు జస్ట్ అండి మీకు 899 పడుతుంది. జార్జెట్, ప్యూర్ జార్జెట్ వస్తుంది ఈ సారీ. మీకు గోల్డ్ కలర్ అనేది మనకి వర్క్ ఇచ్చాడు కదా, మనకి బాగా హైలైట్ అవుతుందండి. మనం సారీ కట్టుకున్నప్పుడు కూడా చాలా అందంగా ఉంటుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ సారీస్ వచ్చేసరికి మనకి ఇవి ప్యూర్ మస్లిన్ జార్జెట్లో మనకి విస్కోస్ మెటీరియల్ అనమాట. ఇది శారీ కలర్ మాత్రం డార్క్ గ్రే కలర్ అండి. ఈ చీరలో మీకు బాగా హైలైట్ అయింది ఏంటంటే మనకి బార్డర్లు అనమాట. ఎంత బాగుందో చూడండి బార్డర్స్. అండ్ క్లాత్ అయితే మంచి జార్జెట్ అండి. లైక్ ఎలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మెయిన్లీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఏమో మనకి ఇలా డాట్ లాగా ఇచ్చాడు. బోత్ సైడ్స్ కూడా పింక్ కలర్ బోర్డర్స్ అయితే ఉంటాయి. పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇచ్చాడండి. ఇది పళ్ళు పార్ట్. ఓకే, బోత్ సైడ్స్ కూడా మీకు పింక్ కలర్ బార్డర్ ఉంటుంది. ఇది మనకి మెటీరియల్లో fully georgette and falling material. And ఓవరాల్గా శారీ లుక్ అండి. మధ్య మధ్యలో మనకి బుటీస్ లాగా ఇచ్చాడు కదా, అదంతా వీవింగే, మనకి బార్డర్ కూడా వీవింగే. బ్లౌజ్ ఇది. వీటిలో ఇంకొక కలర్ ఉంది, బ్లూ కలర్ ఒకటి ఇచ్చాడండి దీంట్లో. ఇది ఒక colour. 899 free shipping. Next pink colour అండి. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది, రంగోలీ జార్జెట్లోనే బాగా లైట్ వెయిట్ ఉన్న శారీ అనమాట. వీటిలో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి శారీ. మంచి లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ శారీ కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ ఉంటుంది. ఓకే, శారీ ఓవరాల్గా లుక్ ఇది. బోత్ సైడ్స్ కూడా మనకి బార్డర్లు అయితే ఉంటాయి. బ్లౌజ్ విషయానికి వస్తే మనకి ఇలా ఉంటుంది. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ అండి. ఇది మీకు 899 రూపాయలకే వస్తుంది. ఇది బయట అయితే 1050, 1100, 1200 అలా అమ్ముతున్నారు.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. Wow, next colour dark grape colour అండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. డార్క్ గ్రేప్కి బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే లుక్ బాగుంటుంది ఈ సారీస్లో. ఓకే, సారీ లుక్ ఇది. నెక్స్ట్ దీంట్లోనే బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి మనకి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్తో బ్లౌజ్ ఇచ్చాడు. టోటల్గా వీటిలో కలర్స్ అయితే ఇవి. ఓకేనా, thank you.